Hi hello, welcome back to my channel. నేను మీ Yamuna. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో సిరిసిల్లాలో జరిగిన గంగమ్మ జాతరకైతే వెళ్ళాము. గంగమ్మ జాతర ఎలా జరిగిందో చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో జాతర క్లిప్పింగ్స్ చూపిస్తున్నాను. చాలామంది అయితే అటెండ్ అయ్యారు. ఎప్పుడైనా జాతరకి ఈవినింగ్ వెళ్ళే వాళ్ళం, కానీ ఈసారి ఈ టైంలో వెళ్ళడం జరిగింది. అప్పటికే చాలామంది జాతరకి స్టార్ట్ అయ్యారు. చూడండి, ఎంట్రన్స్ వద్ద ఇప్పటిదాకా చూపించాను. ఇక్కడ చాలా షాప్స్ అయితే ఓపెన్ చేశారు, ఓన్లీ ఈ జాతర కోసం మాత్రమే. చూడండి, ఇక్కడ రంగురంగుల విగ్రహాలు అయితే అమ్ముతున్నారు. చూడగానే చాలా బాగా నచ్చాయి నాకు. అలాగే ఇంకా ముందుకు వెళ్తూ ఉంటే చాలా షాప్ కీపర్స్ చాలా వస్తువులను అయితే అమ్ముతున్నారు. చూడండి, బొమ్మలు, అదేవిధంగా జ్యువెలరీ షాప్స్ లేడీస్కి సంబంధించినవి, అదేవిధంగా పిల్లలకు సంబంధించిన కారు బొమ్మలు అన్నీ కూడా సేల్ చేస్తున్నారు. చూడండి జాతర క్లిప్పింగ్స్. చూడండి ఫ్రెండ్స్, చాలా ఎక్కువ మంది హాజరయ్యారు. మార్నింగ్ టైంలోనే ఈ విధంగా ఉంది, 11-12 మధ్యలో.
ఎక్కువగా జాతరలు మార్నింగ్ కంటే ఈవినింగ్ చాలా సందడిగా ఉంటాయి.
చూడండి ఫ్రెండ్స్, జాతరలో ఎక్కువగా పిల్లల బొమ్మలు అదేవిధంగా ఫిక్స్డ్ రేట్స్కి అయితే అమ్ముతున్నారు. ఆ తర్వాత అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తున్నాము మేము. చూడండి, టెంపుల్ వద్ద అలంకరణ ఈ విధంగా పూలతో అదేవిధంగా చాలా అందంగా అలంకరణ చేశారు. అదేవిధంగా ఎక్కువ మంది భక్తులు అటెండ్ అయ్యారు.
అదేవిధంగా అమ్మవారి కళ్యాణానికి సంబంధించిన పూల పందిరి కూడా సిద్ధం చేశారు. ఇక్కడే గంగా కళ్యాణం జరుగుతుంది. ఎక్కువ మంది భక్తులు అటెండ్ అవుతారు. ప్రతి సంవత్సరం మేము సిరిసిల్లలో ఉండే వాళ్ళు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళకి త్వరగా కనెక్ట్ అవుతుంది. ఎందుకంటే ప్రతి ఇయర్ అమ్మవారి కళ్యాణం రోజు, ఈ రోజున గంగమ్మ జాతర రోజున అందరూ కూడా వెళ్ళి కొబ్బరికాయ సమర్పించి రావడం ఆనవాయితీ. సిరిసిల్లాలో ఉన్న వాళ్ళు కంపల్సరీ వెళ్తారు. అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాల వారు కూడా ఈ జాతరకు అటెండ్ అవుతారు. చూడండి అలంకరణ, అదేవిధంగా టెంట్, ఎండ సమయం కాబట్టి అందరూ కూడా సేద తీరడానికి చాలా కూల్గా ఉంది ఈ ప్లేస్లో. చాలా బాగా అలంకరణ అయితే చేశారు. నదీ తీరంలో ఉంటుంది ఈ టెంపుల్. బతుకమ్మ ఘాట్ వద్ద, మానేరు వాగు వద్ద ఉంటుంది. సో చూడండి, భక్తులు చాలామంది అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించడానికి వచ్చారు. చాలామంది భక్తులు ఇక్కడ కట్న కానుకలు సమర్పించడానికి కూడా కౌంటర్ అనేది ఉంటుంది. ఇక్కడే మన పేరు చెప్పి డబ్బులు ఇస్తే మన పేరు పైన అమ్మవారి కట్నాలు సమర్పించుకుంటారు. అదేవిధంగా ఎక్కువ మంది భక్తులు అటెండ్ అయ్యారు మార్నింగ్ టైంలోనే. చూడండి, అదేవిధంగా దర్శనానికి క్యూ లైన్ కూడా చాలా ఎక్కువ మంది వచ్చారు. డే టైం అవ్వడంతో ఎక్కువ మంది ఒకేసారి రావడం జరిగింది 11 to 12 మధ్యలో. సో మేము కూడా వెళ్ళాము. మాకు కూడా దర్శనానికి 1 అవర్ పట్టింది. ఇక్కడ పోలీసులు అందరినీ కూడా వన్ బై వన్ పంపించడానికి చాలా ప్రయత్నం చేశారు. ఆ తర్వాత దర్శనం అయింది. ఇక నెక్స్ట్ ప్రసాదాలు తీసుకొని కాసేపు అక్కడే కూర్చొని విశ్రాంతి తీసుకుని వచ్చాము. చూడండి, జాతరలో చాలా వస్తువులు ఈ విధంగా బ్యాగ్స్, అదేవిధంగా పిల్లలకు సంబంధించినవి. మా బాబుకైతే ఈ విధంగా ఒక బాల్ అయితే తీసుకున్నాం. ఆ తర్వాత జాతరలో చూసారుగా ఫ్రెండ్స్, ఇక్కడ కళ్యాణానికి సంబంధించి అందరూ కూడా ఊరేగింపుతో చప్పుళ్ళతో వెళ్తున్నారు. అదేవిధంగా ఇక్కడ జాతరలో పిల్లలకు సంబంధించిన కారు బొమ్మలు, అదేవిధంగా ఆట స్థలాలు ఈ విధంగా ఏర్పాటు చేశారు జాతరలో. సో నెక్స్ట్ నైట్ టైంలో ఎక్కువగా పిల్లలు ఇక్కడికి అట్రాక్ట్ అయ్యి ఆడుకోవడానికి బాగుంటాయి. ఆ తర్వాత ఇక్కడ శివాలయంలో పూజలు కూడా జరిగాయి. అక్కడికి కూడా వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాము. చాలా బాగా అనిపించింది జాతర. సో వీలైతే మీరు కూడా వెళ్ళి నైట్ వరకు దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ ధ్వజస్తంభం, అదేవిధంగా ఎక్కువ మంది భక్తులు టెంపుల్కి అటెండ్ అయ్యారు కదా, ఎక్కువగా క్లిప్పింగ్స్ చూపించలేకపోయాను. అదేవిధంగా ఇక్కడ స్వామివారికి పూజలు నిర్వహించారు. అందరూ కూడా భక్తులు ఇక్కడే కూర్చున్నారు చూడండి. చూసారుగా ఫ్రెండ్స్, సిరిసిల్లలో జరిగిన గంగమ్మ జాతర ఈవెంట్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please follow my channel for getting more updates. అలాగే బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి. Thanks for watching my video friends. Once again thanks for watching. Bye friends.